Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శిరీష, నిమటాలజీ సైంటిస్ట్ని. ఇది ఐసీఆర్ డిఎఫ్ఆర్ రీజనల్ స్టేషన్, పూల పరిశోధనా కేంద్రము, వేమగిరి. మెయిన్ ఇక్కడ మనం ఏంటంటే డిఫరెంట్ ఫ్లవర్ క్రాప్స్ మీద రీసెర్చ్ చేస్తాము. మెయిన్గా మనం కాన్సన్ట్రేట్ చేసేవి ఏవంటే మనకి ట్యూబ్ రోజ్, రోజ్, క్రైజాంథిమమ్, ఇంకా డిఫరెంట్ ఫ్లవర్ క్రాప్స్. ఇక్కడ ఏంటంటే మేము 5 డిఫరెంట్ సైంటిస్ట్ ఉన్నాము, ఆన్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మీద చేస్తున్నాం. సో ఒకళ్ళు ప్యాథాలజీ, ఒకళ్ళు nematology and 3 floriculture scientist ఉన్నారు. నేను చేసేది ఏంటంటే నులి పురుగుల మీద, అంటే nematodes how they are affecting the ornamental crops. మనకి బేసిక్గా ఏంటంటే మనకి pest and diseases on flower crops అందరికి తెలిసి ఉంటాయి. పెస్ట్ అంటే కనుక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్సెక్ట్స్ ఫ్లవర్స్ని ఎలాగ అటాక్ చేస్తాయి, వాటిని తినడం, వాటి వల్ల వచ్చే అనర్థాలు, ఇవన్నీ మనం చూడొచ్చు రైతులు. కానీ డిసీజెస్ అంటే కనుక తెగుళ్ళు. ఈ తెగుళ్ళు కూడా మనకి పైన కనిపిస్తాయి, పైన ఆకుల మీద లేకపోతే చెట్టు మొదల్లో కానీ వాటి మీద ఈ తెగుళ్ళు ఎలాగా వస్తాయో కూడా రైతులు వెంటనే కనుక్కోగలరు. కానీ ఈ నిమటోడ్స్ అనేది ఏంటంటే అసలు అవి మట్టిలో ఉంటాయి. మట్టిలో ఉండి అవి మట్టిలో నుండి రూట్స్ వేళ్ళలో నుంచి లోపలికి వెళ్ళిపోయి ఈ జైలం ఫ్లోయం సెల్స్ మీద తింటూ ఉంటాయి అన్నమాట. తినేసి ఏం చేస్తాయి అంటే మొక్కకి అందాల్సిన న్యూట్రియంట్స్ కానీ వాటర్ కానీ అవైలబిలిటీని తగ్గించేసి మొక్క సరిగ్గా ఎదుగుదల లేకపోవడం వల్ల, సరిగ్గా మనకి గ్రో అవ్వకపోవడం వల్ల మనకి ఫ్లవర్స్ సరిగ్గా రాకపోవడము, ఫ్లవర్ సైజ్ తగ్గిపోవడం, ఇలాంటివన్నీ మనం గమనించవచ్చు. మెయిన్గా మీరు ఇక్కడ చూడొచ్చు ఒక సిమ్టమ్స్. ఇవి నిమటోడ్స్ వల్ల వచ్చే సిమ్టమ్స్. ఇవి ఏంటంటే వేరుకాయలు అంటాం. ఈ వేరుకాయలు ఇన్ఫెక్ట్ చేసే మెయిన్ ఏంటంటే root knot nematode, Meloidogyne incognita అంటాం. ఇది మెయిన్ ఇంపార్టెంట్ నెమటోడ్. ఇవేంటంటే J2s అంటే ఎగ్ నుంచి బయటకు వచ్చిన J2s డైరెక్ట్గా ఈ రూట్స్ జోన్లోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా సెల్స్ మీద ఫీడ్ చేస్తూ ఉండి నెక్స్ట్ లైఫ్ సైకిల్ అంతా కంప్లీట్ చేసుకుంటాయి. ఇది జైలం ఫ్లోయం మీద ఫీడ్ చేసి కంప్లీట్గా న్యూట్రియంట్స్ని, వాటర్ అప్టేక్ని అడ్డుకోవడం వల్ల ప్లాంట్స్ గ్రో అవ్వలేము అనమాట. కానీ చాలామంది ఫార్మర్స్ ఈ సిమ్టమ్స్ని గమనించలేరు, ఎందుకంటే ఇవి రూట్ జోన్లో ఉంటాయి, దట్టు బయటికి సిమ్టమ్స్ కనిపించవు. మనకి సిమ్టమ్స్ ఏంటంటే సేమ్ న్యూట్రియంట్ డెఫిషియన్సీ సిమ్టమ్స్ అంటే ఏంటి, ఎల్లోయింగ్ లేకపోతే stunted growth, same nutrient deficiency సిమ్టమ్స్లో ఉండడం వల్ల ఫార్మర్స్ వాటిని అర్థం చేసుకోలేరు, ఇది నిమటోడ్స్ వల్ల ప్రాబ్లం ఏంటి అనేది. ఈ ప్రాబ్లం ఎలా తెలుసుకోవచ్చు అంటే కనుక మనం ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఇవి ఎలాగంటే చిన్న చిన్న ప్యాచెస్ లాగా కనిపిస్తాయి మనకి. ఫీల్డ్ మొత్తం చూసినప్పుడు చిన్న చిన్న ప్యాచెస్, ఎల్లోయింగ్, సరిగ్గా ఎదుగుదల లేకుండా అలా ఉంటాయి. అలాంటి ప్లేసెస్కి వెళ్ళి మనం అప్రూవ్ చేసినప్పుడు ఇలా గాల్స్ కనుక గమనించి ఉంటే అది నిమటోడ్ ప్రాబ్లం అని తెలుస్తుంది అనమాట. సో ఫార్మర్స్ ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. సో చాలా మందికి తెలియదు. సో నిమటోడ్ ప్రాబ్లము ఇలాగ అప్రూవ్ చేస్తే కనుక, గాల్స్ చూస్తే కనుక మీరు ఇది నిమటోడ్ ప్రాబ్లం అని తెలుసుకోవచ్చు. మనకి నిమటోడ్స్లో చాలా రకాలు ఉన్నాయి, లైక్ ప్రాటిలింకస్ అని, రోటలింక్లస్ అని. అవి ఏంటంటే కొంచెం లీషన్స్ అంటే రూట్స్ కొంచెం కుళ్ళిపోవడం లాగా అలాగా అవుతూ ఉంటాయి అనమాట. మెయిన్ మనకి ఎక్కువగా సొలనేషియస్ క్రాప్స్ అంటే టొమాటోలో కానీ, చిల్లీలో కానీ, లేకపోతే డిఫరెంట్ హార్టికల్చర్ క్రాప్స్ కానీ, ఆర్నమెంటల్ క్రాప్స్లో కానీ మెయిన్ మనకు వచ్చే నిమటోడ్స్ ఏవి అంటే కనుక ఈ root knot nematode. So farmers ఇవి అప్రూట్ అంటే వాటిని బయటికి వేర్లతో సహా బయటికి పెకిలిచ్చి చూసినప్పుడు ఇలా గాల్స్ ఉన్నాయి అంటే కనుక అది మెయిన్ నిమటోడ్ ప్రాబ్లం అనమాట. సో అలా ఫార్మర్స్ వీటిని గుర్తించవచ్చు. సో వీటిని ఎలాగ నివారించవచ్చు నేను చెప్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫార్మర్స్ ముందుగా వాళ్ళు ఏదైనా ప్లాంట్ చేసే ముందు, అంటే ఏదైనా కానీ ఆర్నమెంటల్స్ కానీ లేకపోతే వెజిటేబుల్ క్రాప్స్ కానీ ఏదైనా ప్లాంట్ చేసే ముందు సాయిల్ శాంపుల్స్ని ఒకసారి టెస్ట్ చేయాలి. సాయిల్ శాంపుల్స్ ఎలా టెస్ట్ చేయాలంటే మీరు మాకు ఇచ్చినా సరిపోతుంది. ఆ సాయిల్ మేము వాష్ చేసి అందులో ఏమైనా నిమటోడ్స్ ఉన్నాయేమో, వాటి పాపులేషన్ ఎంత ఉందో మేము చెక్ చేసి మీకు చెప్తాం. దాన్ని బట్టి వీళ్ళు కొన్ని చర్యలు తీసుకుంటే వాటిని కంప్లీట్గా నివారించవచ్చు. కంప్లీట్గా అంటే వాటి పాపులేషన్ని బిలో థ్రెషోల్డ్ లెవెల్లో మనం మెయింటైన్ చేయగలిగితే మనకి నెక్స్ట్ ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. అదే కనుక ఫార్మర్స్ కొన్ని ప్రికాషన్స్ తీసుకోకపోతే ఏమవుతుందంటే ఫస్ట్ సీజన్ ఏం కాకపోవచ్చు, సెకండ్ సీజన్ కాకపోవచ్చు, కానీ థర్డ్ సీజన్కి వచ్చేసరికి ఇవి మల్టిప్లై అయిపోయి సరిగ్గా ఎదుగుదల రాకుండా కంప్లీట్గా ఒక 90% డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఈ నిమటోడ్స్ వల్ల కలుగుతుంది. సో ఫార్మర్స్ ఇది గుర్తించి ముందుగానే వాటిని ప్లాన్ చేసే ముందు తగిన చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే సమ్మర్ డీప్ ప్లవింగ్. సో మనం సమ్మర్ టైమ్స్లో మ్యాక్సిమమ్ మనకి ఫీల్డ్ అనేది ఫాలో కండిషన్స్లో ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే డీప్ సమ్మర్ ప్లవింగ్, వాటిని డీప్గా మనం ప్లవింగ్ చేస్తే కనుక ఈ నిమటోడ్స్ అన్ని వేడికి ఎక్స్పోజ్ అవుతాయి అనమాట. సో ఎక్స్పోజ్ అవ్వడం బట్టి deep May month, June month ఈ టైమింగ్స్లో ఆ టెంపరేచర్కి మ్యాక్సిమం నిమటోడ్స్ అన్ని చనిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు ఉంది ఏంటంటే సాయిల్ సోలరైజేషన్. సాయిల్ సోలరైజేషన్ ఏంటంటే మన తిన్న ట్రాన్స్పరెంట్ ప్లాస్టిక్ ఇది మనం నేల మీద మనం ఎక్కడైతే మ్యాక్సిమం ఎక్కువగా మనం యూజ్ చేసేది నర్సరీస్లో చిన్న చిన్న బెడ్స్ తయారు చేస్తాం. ఎందుకంటే ఎక్కువగా ఇవి నర్సరీస్ నుంచి మెయిన్ ఫీల్డ్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నర్సరీస్లో కనుక మనకి నిమటోడ్ ఇన్ఫెక్టెడ్ సాయిల్ ఉంటే కనుక అవి వేళల్లోకి వెళ్ళిపోయి అవి తర్వాత మన ఫీల్డ్ కండిషన్స్ ఫీల్డ్లో మనం నాటుతున్నప్పుడు అవి ఎక్కువగా మల్టిప్లై అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాటిలో మనం ఏం చేస్తామంటే ఈ నర్సరీస్లో ఈ థిన్ ప్లాస్టిక్ షీట్ వేసి మనం ఒక 15 డేస్ ఉంచితే కనుక ఇవి వేడికి కంప్లీట్ ఆ వేడి వల్ల ఏమవుతాయి అంటే నెమటోడ్స్ చనిపోతాయి అనమాట. ఇది ఎలా చేస్తారు అంటే కనుక థిన్ ప్లాస్టిక్ షీట్ని వేసే ముందు లైట్గా మన సాయిల్ని మాయిశ్చరైజ్ చేయాలి. మాయిశ్చరైజ్ చేయడం వల్ల ఏమవుతాయి అంటే ఇవి కొంచెం ఈ నెమటోడ్స్ కొంచెం యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ మాయిశ్చర్కి యాక్టివేట్ అవుతాయి. దాని తర్వాత ఈ ప్లాస్టిక్ మల్చ్ని కంప్లీట్గా ఎక్కడ ఏ స్పేస్ లేకుండా కంప్లీట్గా మనం మూసివేసి ఉంచేసి ఒక 15 to 30 days అలా ఉంచితే ఏమవుతుందంటే డైరెక్ట్ సన్లైట్ లోపలికి వెళ్ళి ఆ వేడికి అవి చనిపోయే అవకాశాలు ఉంది. ఒకవేళ ఏమైనా ప్యాథోజన్స్ ఏమన్నా ఉన్నా కానీ చనిపోయే అవకాశాలు ఉన్నాయి అనమాట. సో ఇదొక మెథడ్. నెక్స్ట్ ఏంటంటే మనకి క్రాప్ రొటేషన్, పంట మార్పిడి వల్ల కూడా మనకి ఈ నిమటోడ్ ప్రాబ్లమ్ని తగ్గించే అవకాశాలు ఉంటాయి. ఒకే క్రాప్ మనం 2-3 సంవత్సరాలు వేయకుండా మనం ఏం చేయాలంటే మధ్యలో వేరే వేరే క్రాప్స్ వేసుకోవడం వల్ల ఈ నిమటోడ్ ప్రాబ్లమ్ని తగ్గించవచ్చు. మెయిన్గా ఏంటంటే ఈ పంట మార్పిడి అప్పుడు మనం ఈ సొలనేషియస్ క్రాప్స్, టొమాటో, చిల్లీ లేకపోతే ఆర్నమెంటల్ క్రాప్స్ ఇవి కాకుండా మధ్యలో మనము జొన్న, మొక్కజొన్న వాటిని గ్రో చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ నిమటోడ్ పాపులేషన్ అనేది ఎక్కువగా మల్టిప్లై అవ్వకుండా అవకాశాలు ఉంటాయి. సో నెక్స్ట్ సీజన్ మళ్ళీ మనం ఆర్నమెంటల్ క్రాప్స్ ఏవైనా లిల్లీ కానీ లేకపోతే చామంతి లేకపోతే కనకాంబరం ఇవి వేసుకున్నా కానీ అంత తీవ్రత ఈ నిమటోడ్ యొక్క తీవ్రత కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. సో పంట మార్పిడి చేస్తే కనుక చాలా మటుకు దీన్ని మనం నివారించవచ్చు. అలాగే మనకి ఏంటంటే బంతి పువ్వులు, బంతి మొక్కలు కొన్ని కెమికల్స్ రిలీజ్ చేస్తాయి అన్నమాట. ఇవేంటంటే నిమటోడ్ని చంపే లక్షణాలు ఉంటాయి కాబట్టి మనం మధ్య మధ్యలో ఒక్కొక్క క్రాప్ మధ్యలో మనం మ్యారీగోల్డ్ని వేసుకోవడం వల్ల, బంతి మొక్కలను వేసుకోవడం బట్టి కూడా ఈ నిమటోడ్ తీవ్రతను తగ్గించే అవకాశాలు ఉంటాయి. సో మనం పంట మార్పిడి తర్వాత బంతి పూల మొక్కలు ఇలాగా గ్రో చేయడం బట్టి కూడా వాటిని మనం నిమటోడ్ తీవ్రతను బాగా తగ్గించవచ్చు. అలాగే ఏంటంటే మనకు కొన్ని కెమికల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనకి నిమటోడ్స్కి అంత ముఖ్యమైన ఎక్కువ కెమికల్స్ మార్కెట్లో మనకి ఏం లేవు. మనకి కార్బోఫ్యూరాన్ ఉండేది. ఈ కార్బోఫ్యూరాన్ ఏంటంటే గుళికల రూపంలో ఉంటుంది. అదేంటంటే మనం హెక్టార్కి 33 కేజీల నుంచి 50 కేజీల వరకు వేసుకోవాల్సి వస్తుంది. 1 kg active ingredient కానీ 2 kg active ingredient కానీ మనం సాయిల్లో వాటిని వేసుకోవడం బట్టి మనం ఈ నిమటోడ్స్ని నివారించవచ్చు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ మోతాదులో వాటిని సాయిల్లో కలపాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు మనకు కొన్ని న్యూ కెమికల్స్ కూడా వచ్చినాయి. మనం వాటి మీద కూడా మనం ఇక్కడ పరిశోధన చేస్తున్నాము. నిమిట్స్, వేలం ప్రైమ్ అని 2 న్యూ కెమికల్స్ వచ్చినాయి. ప్రస్తుతం మార్కెట్లో మనకి అవైలబుల్ అయిన ఈ వేలం ప్రైమ్ కెమికల్ నిమటోడ్స్ నివారించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది మనం లిల్లీ మొక్కల్లో 500 ml per హెక్టేర్కి ఉపయోగిస్తే గనక మనకి ఈ నిమటోడ్ ప్రాబ్లం తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎలా కలపాలి అంటే మనకి హెక్టార్కి ఎన్ని నీళ్లు అవసరం అవుతుందో, సపోజ్ ఒక 1000 లీటర్స్ అలా అనుకున్నా కానీ ఆ 1000 లీటర్స్లో ఈ 500 ml వెలం ప్రైమ్ని మిక్స్ చేసి మనం వేర్లు తడిచేలాగా వెలం ప్రైమ్ని డ్రెంచింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నెమటోడ్ ప్రాబ్లమ్ని తగ్గే అవకాశాలు బాగా ఉంటాయి. సో ఇది ఆల్రెడీ మనం ఎక్రిప్ ట్రైలో ఇలా చేయడం బట్టి ఈ వేలం ప్రైమ్ 500 ml per hectare బాగా నివారించగలిగింది. సో ఇలాగ ఫార్మర్స్ ఇలాగ ట్రై చేస్తే ఉపయోగపడే అవకాశాలు ఉంది, నెమటోడ్స్ని తగ్గించే అవకాశాలు ఉంది. అలాగే మనకి కెమికల్స్తో పాటు కొన్ని జీవ నియంత్రణ పద్ధతులు కూడా మనం వాడవచ్చు. చాలామంది రైతులు ఇది వాడటానికి ఇష్టపడరు, కానీ జీవ నియంత్రణ పద్ధతులతోనే మనం ఈ నెమటోడ్స్ని సమగ్రంగా నివారించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం పూర్తిగా కెమికల్స్ మీద డిపెండ్ అవ్వకుండా మనం కొన్ని జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా కొన్ని బయో ఏజెంట్స్ని యూజ్ చేసి ఈ నెమటోడ్స్ని తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ మనకి 3 రకాలు ఉన్నాయి ఇందులో. ఒకటి ఏంటంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా నెమటోడ్స్ని నివారించే శక్తి ఉంది. ఈ ట్రైకోడర్మా అయితే వాటి వల్ల హైఫే ఆ నెమటోడ్స్ రూట్ జోన్కి వెళ్లకుండా వాటిని ఆపే శక్తి ఉంటుంది, వాటిని మూమెంట్ రూట్ జోన్ దగ్గరికి వెళ్లకుండా ఆపుతాయి. అలాగే ఈ సూడోమోనాస్, బ్యాసిలస్ ఏంటంటే సెకండరీ మెటబోలైట్స్, టాక్సిన్ మెటబోలైట్స్ ఉంటాయి. ఇవేంటంటే డైరెక్ట్గా నిమటోడ్ మీద చూపించి వాటిని చంపే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి ఇంకొకటి ఉంది పిస్లోమైసిస్ లిలాసినస్. ఇదేంటంటే డైరెక్ట్గా హైఫే ఎగ్ మాసెస్ లోపలికి వెళ్ళిపోయి డైరెక్ట్గా ఎగ్స్ లోపలికి వెళ్ళిపోయి ఈ నిమటోడ్ హ్యాచ్ అవ్వకుండా చేసే అవకాశం ఉంది. సో మనం ఇవన్నీ ఉపయోగించుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే ఇవి ఒక్కొక్కటి అంటే బ్యాసిలస్ లేకపోతే సూడోమోనాస్, ట్రైకోడర్మా వేరువేరుగా ఉపయోగించకుండా అన్నీ కలిపి లైక్ కన్సార్షియా లాగా డెవలప్ చేసుకుంటే మనకి చాలా మంచిది. ఇది ఎలా చేసుకోవాలి అంటే కనుక ఒక్కొక్కటి 2-2 కేజీల బయో ఏజెంట్స్ అంటే ట్రైకోడర్మా 2 కేజీలు, సూడోమోనాస్ 2 కేజీలు, బ్యాసిలస్ 2 కేజీలు, పిస్లోమైసిస్ 2 కేజీలు. ఇవన్నీ ఏంటంటే మన పెంటలో అంటే మనకి హెక్టార్కి ఒక టన్ను నుంచి 5 టన్నుల పెంట మనకు అవసరం అవుతుంది. అంటే పశువుల పెంట మనం ఒక్కొక్క టన్నులో 2-2 కేజీల చొప్పున ఇవి కలుపుకోవాలన్నమాట. ఆ పెంటలో కానీ బాగా కలిపేసుకొని మనం ఏం చేయాలంటే నీడలో పెట్టాలి. నీడలో పెట్టి వాటిని మొత్తం మల్చింగ్ చేసేయాలి. అంటే మనకి డ్రై ప్లాంటింగ్ మెటీరియల్స్ ఏదన్నా ఉంటే వాటిని పూర్తిగా కప్పేసేసి ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే అవి స్లోగా లోపల మల్టిప్లై అవుతాయి. ఆ పెంటలో బాగా కలపడం వల్ల అవి లోపల బాగా మల్టిప్లై అయిపోతూ ఉంటాయి. దాన్ని ఎన్రిచ్మెంట్ అంటాం. ఎన్రిచ్డ్ ఫార్మ్ యార్డ్ మెన్యూల్లో కలిపిన ఈ బయో ఏజెంట్స్ని మనం డైరెక్ట్గా ఫామ్లో కనుక ఫీల్డ్లో కనుక అప్లై చేసుకుంటే కనుక ఈ నెమటోడ్స్ అన్నిటిని నివారించే అవకాశం ఉంది. సో ఇది మెయిన్. ఇదేంటంటే చాలా ఇది కెమికల్స్ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, రిస్క్లు ఉంటాయి, ఎన్విరాన్మెంట్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా రిస్క్లు ఉంటాయి. అలాగే అలాంటి రిస్క్లు ఏమి ఈ బయో ఏజెంట్స్తో ఉండదు అనమాట, జీవ నియంత్రణ పద్ధతులతో. సో అది కాక ఈ అవైలబిలిటీ కూడా ఈజీగా ఉంటుంది, తర్వాత కాస్ట్ తక్కువ ఉంటుంది. ఈ బయో ఏజెంట్స్ని ఉపయోగించడం వల్ల మ్యాక్సిమం నెమటోడ్స్తో పాటు కొన్ని ఏమన్నా సాయిల్ బాండ్ డిసీజెస్ కూడా మనం తగ్గించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవి ఇలా పాటిస్తే తక్కువ ఖర్చుతో మనం ఈ నెమటోడ్ ప్రాబ్లమ్ని నివారించే అవకాశం ఉంది.